ఓం శ్రీ సాయిరామ్. శ్రీమద్భగవద్గీత 8వ అధ్యాయంలోని 27 శ్లోకం గురించి ఈ రోజున తెలుసుకోబోతున్నాం. సాయిరామ్. భగవానుడు గత శ్లోకములో తెలిపినటువంటి ముఖ్య విషయములలో ప్రపంచములో రెండే మార్గములవన్నవి. అవి ప్రకాశ రూపముకు ఉత్తరాయణ మార్గము, మరి ఒకటి అంధకార రూపముకు దక్షిణాయన మార్గము అన్నారు. కాబట్టి వినుటకు వాడు మొదటి దైవు ప్రకాశ మార్గమును అనుసరించి రెండవ దైవు అంధకార మార్గమును త్యజించవలెను. ఇక రాబోయేటువంటి ఈ 27 శ్లోకంలో భగవానుడు ఈ రెండు మార్గముల గురించి ఎరింగిన వానిని స్తుతించుచు యోగిని కమ్మని అర్జునునకు హితము చెబుతున్నారు. నైతే శృతి పార్థ జానన్యోగి ముహ్యతి కశ్చన తస్మాత్ సర్వేషు కాలేషు యోగయుక్తో భవార్జున. పార్థ, ఓ అర్జున, ఏతే శృతి ఈ రెండు మార్గములను జానన్ ఎరుంగుచున్న యోగి కశ్చన యోగి ఎవడును నముహ్యతి మోహమును పొందడు. తస్మాత్ అందువలన అర్జున, ఓ అర్జున, సర్వేషు కాలేషు ఎల్ల కాలములందును యోగయుక్త యోగయుక్తుడవు కమ్ము. ఓ అర్జున, ఈ రెండు మార్గములను ఎరుంగునట్టి యోగి ఎవడును ఇక మోహమును పొందడు. కాబట్టి నీ వెళ్ళ కాలమందును యోగయుక్తుడవు కమ్ము, అనగా దైవ యోగయుక్తుడవు కమ్ము. కాబట్టి పైన తెలిపినటువంటి ప్రకాశ రూపమైనటువంటి ఊర్ధ్వ మార్గమును అంధకార రూపముకు అధో మార్గమును రెండింటినీ ఎరిగిన యోగి ఎవడును ఇక మోహమును చెందనేయని ఇక్కడ వచిస్తున్నారు. అంటే అట్టివాడు మరలా ఎనటిగని అంధకార రూపముకు అజ్ఞాన మార్గమును చేపట్టడనియు, ప్రకాశ రూపముకు జ్ఞాన మార్గమునే చేపట్టుననియు, బ్రహ్మయందు ఎనటికి పడడనియు భావము. ఇది మంచిది, ఇది చెడ్డది అని తెలిసిన విఘ్నుడెన్నటికి చెడ్డదానిని కోరడు, మంచిదానిని ఆశ్రయించును. సాయిరామ్.
జై శ్రీకృష్ణ. ఈ ఛానల్ సంబంధించిన పూర్తి వివరణ డిస్క్రిప్షన్లో చూడవచ్చును. జై శ్రీకృష్ణ.
ఓం దేవకీనందనాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నః కృష్ణ ప్రచోదయాత్. ఓం సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా భగవానుడు అనంత మహిమల శ్రీ సత్యసాయి అనేటువంటి మరొక ఛానల్ను నా చేత చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.